ప్రజా వాణిలో అర్ధ నగ్న నిరసన తెలిపిన కాంగ్రెస్ కార్యకర్త. ప్రభుత్వ భూమి దురాక్రమణకు గురైందని నిరసన. పెద్దపల్లి ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సుమారు 10 ఎకరాల ప్రభుత్వ భూమి దురాక్రమణకు గురైందని ప్రజా వాణిలో అర్ధనగ్నంగా నిరసన తెలిపి అదనపు కలెక్టర్ వేణుకు వినతి పత్రాన్ని సమర్పించిన కాంగ్రెస్ కార్యకర్త గోసిక రాజేశం. భూమిని అక్రమంగా సాగు చేసుకుంటున్నారని జిల్లా కలెక్టర్కు పలుమార్లు తెలిపినా పట్టించుకోకపోవడంతో రెవెన్యూ మినిస్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారులు సర్వే చేసి హద్దులు పెట్టారు. అయితే హద్దులు పెట్టిన మరి కొద్ది రోజుల్లోనే మళ్లీ అక్రమంగా సాగు చేస్తున్నారని ఈ విషయానికి పై మళ్లీ కలెక్టర్కు తెలిపినా ప్రజా వాణిలో ఎన్నిసార్లు చెప్పిన పట్టించుకోకపోవడంతో ఈరోజు ప్రజా వాణిలో అర్ధనగ్నంగా నిరసన తెలిపి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగిందని తెలిపిన కాంగ్రెస్ కార్యకర్త రాజేశం.
డిపార్ట్మెంట్ అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేసి 10 ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి, అంటే హైడ్రాను వ్యవస్థ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లను, ఐదారు అంతస్తుల బిల్డింగ్లను కూడా కూలగొట్టి ఇవాళ ప్రభుత్వ భూమిని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, ఈ పెద్దపల్లి నియోజకవర్గం ఓదెల మండలంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూమి తేలి.